అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, welcome to Manamtv. నేను మీ తిరుపతి. నాతో పాటు ఈ వీడియోలో రెబేకా కూడా జాయిన్ అయినారు. నిన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెట్టినటువంటి మీటింగ్ గురించి కొంచెం బ్రీఫ్గా డిస్కస్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం.
ఎస్.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ పెట్టిండు. ఆ గ్లోబల్ సమ్మిట్ ప్రోగ్రాం మొత్తం కూడా గుడారాలతోనే పెట్టిండు. ఏదో తాత్కాలికంగా కట్టిర్రు. ఆ తాత్కాలికంగా కట్టినటువంటి దాన్ని రేవంత్ అన్న, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి హెలికాప్టర్లపై కూడా చూసి వచ్చిర్రు.
చూసారు. అవును.
ఓ ఇంత అద్భుతంగా కట్టిర్రు, సూపర్ అని చెప్పి చూసిర్రు. తర్వాత కేవలం ఆ ప్రోగ్రాం కోసం రోడ్లు వేసిర్రు, అప్పటికప్పుడే రోడ్లు వేసిర్రు. ఇక మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నియోజకవర్గాలలో ఊర్లలో రోడ్లు లేవు, కానీ ఇప్పుడు మాత్రం ఆటోమేటిక్గా రోడ్లు వచ్చినాయి, రోడ్లు కూడా వేసిర్రు.
లేవు.
ఇక దాదాపు ఆ ప్రోగ్రామ్కి ఖర్చు రెబిక 100 కోట్ల రూపాయలు, 100 కోట్ల రూపాయల ఖర్చు.
100 కోట్లు.
పేపర్ యాడ్స్కి ఈనాడు పేపరు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, తర్వాత ఆంధ్రప్రభ, తర్వాత V6 వెలుగు, ఆ పేపర్లకు ఇచ్చినటువంటి యాడ్స్కు దాదాపు ఒక 50 లక్షల రూపాయల ఖర్చు ఉంటుంది నాకు తెలిసి అయితే. 50 ఏంది ఎక్కువనే ఉంటుంది.
అంటే అది ఓన్లీ మన హైదరాబాద్లోనే కాదు, చాలా రాష్ట్రాల్లో కూడా ఇవ్వటం జరిగింది.
అవును, ఎస్, ఒక్కొక్క పేపర్కి 30 లక్షలు, ఒక్కొక్క పేపర్ 30 లక్షలు, అట్లా 1 కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయలు కేవలం పేపర్ యాడ్స్కి ఖర్చు పెట్టిండు రేవంత్ అన్న.
పేపర్.
తర్వాత ఇక గ్లోబల్ సమ్మిటు, ఇక నుండి ఒక లెక్క, ఇప్పటి నుండి ఒక లెక్క అని చెప్పి కూడా పేపర్లో యాడ్స్ ఇప్పించుకునేటటువంటి కార్యక్రమం చేసిండు అన్న.
ఎస్.
మరి ఏడబెట్టిండు అన్న అంటే రంగారెడ్డి జిల్లా కందుకూరులో 100 ఎకరాలలో రేవంత్ అన్న ఫ్యూచర్ సిటీకి సంబంధించినటువంటి ప్రోగ్రాం పెట్టిండు.
మీటింగ్.
44 దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు 154 మందిని ఇన్వైట్ చేసిండు. అంటే పెట్టుబడులు పెట్టడానికి బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉంటారు కదా, పెట్టుబడిదారులు 154 మంది వస్తారు.
ఓకే.
అమెరికా నుండి 46 కంపెనీలు రాబోతున్నాయని చెప్పిండు. ఇప్పుడు మనం కూడా ఏమనుకుంటాం, అరే మన హైదరాబాద్కి డెవలప్మెంట్ జరిగితే మంచిది, హైదరాబాద్ ఫ్యూచర్ సిటీ అంటే డెవలప్ అయితే మనకు ఉద్యోగాలు వస్తాయి, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుందనే కదా మనం అనుకునేది.
అవును. ఎస్.
ఇక రేవంత్ అన్న వచ్చినటువంటి మీటింగ్లో నాగార్జున వచ్చిండు, గీనే కనబడ్డాడు ఎక్కువ. నాగార్జున, ఆ హీరోయిన్లు, హీరోలు వాళ్ళే కనబడ్డారు తప్ప ఎక్కడ కూడా బిజినెస్ మ్యాగ్నెట్స్, పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కడ కనబడలే.
అంటే ఎవరు రాలేదు అంటావా?
ఇదే రేవంత్ అన్న ఎవరు రాలే కదా.
ఎవరు రాలేదు?
ఇప్పుడు మనం చూపిస్తాం కదా, మన దగ్గర వీడియోలు ఆడియోలు కూడా చూపిస్తాం కదా.
ఓకే. అంటే ఇప్పుడు తిరుపతి నువ్వు ఒకటి అంటూ ఉన్నావు, ఎవరు రాలేదు, 44 కంపెనీస్ అని అంటున్నావు. సో అబ్రాడ్ నుంచి కూడా వస్తారు అంటున్నావు. మరి ఇప్పుడు ఒకవేళ వాళ్ళు వస్తే మనకి మంచి జరుగుతున్నట్టే కదా, నువ్వెందుకు ఇప్పుడు ఇది వెలివేట్ చేస్తున్నావు అని జనాలు అడిగితే ఏంటిది?
లేదు లేదు, ఇప్పుడు నేను మాట్లాడితే కొంతమందికి కావాలనే తిరుపతి కండ్లు మండుతున్నాయేమని అనుకోవచ్చు కదా.
ఎస్.
రేవంత్ అన్న ఇంత డెవలప్ చేస్తుంటే, ఇంత అద్భుతం చేస్తుంటే తిరుపతి చూడలేకపోతున్నాడు, హైదరాబాద్ డెవలప్మెంట్ అవుతుంది, తిరుపతి ఓర్చుకోలేకపోతున్నాడు అంటారు కదా.
చూడలేకపోతున్నారు.
నేను తెలంగాణ బిడ్డనే కదా, మనందరం తెలంగాణ బిడ్డలేమే కాబట్టి మనకు కూడా తెలుస్తుంది కదా, మన హైదరాబాద్ డెవలప్ కావాలి, మన తెలంగాణ డెవలప్ కావాలి, మనకి ఇక్కడ పెట్టుబడులు వస్తే, కంపెనీలు వస్తే మనలోకి ఉద్యోగాలు వస్తాయి.
అవును. అవును. అవును.
చాలా మంది పీజీలు పిహెచ్డీలు చేసినటువంటి వాళ్ళు పాపం టిఫిన్ సెంటర్లు పెట్టుకొని ఉన్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూసినాం.
అవును. వాళ్ళకి ఉపాధి కలుగుతుంది.
చాలా మంది గొప్ప గొప్ప చదువులు చదువుకున్నటువంటి వాళ్ళు ప్రైవేట్ ఉద్యోగాలు 20,000 30,000 పనిచేస్తున్న వాళ్ళకి ఏం కర్మ?
ఏం కర్మ వాళ్ళకి?
నిజంగా.
ఇంటికాడ పరిస్థితి బాగాలేక ఇక్కడికి వచ్చి టిఫిన్ సెంటర్లలో పనిచేసే పరిస్థితి ఉంది. ఇష్టం లేని ఉద్యోగాలు చేస్తున్నారు నిరుద్యోగులు చాలా మంది.
అవును.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం 4000 రూపాయల నిరుద్యోగ భృతం చెప్పి ఎగొచ్చారు. సరే, అసలు ఏం జరిగింది నిన్న అదే మనం డెప్త్గా మాట్లాడుకోవాలి.
ఓకే.
అసలు ఈ ప్రోగ్రాము ఫిలిం సిటీ అంటే I mean ఇక్కడ పెట్టాలి, ఏది హెచ్ఐసిసి హైటెక్లో పెట్టాలి. హైటెక్లో పెడితే 2 రోజులకు 10 కోట్ల రూపాయల ఖర్చు. హైటెక్లో ఆ ప్రోగ్రామ్ పెడితే, రేవంత్ అన్న పెట్టినటువంటి ఆ సబ్మిట్ ప్రోగ్రామ్ పెడితే, కానీ అన్న ఎంత పెట్టిండు తెలుసా?
10 కోట్లు.
100 కోట్లు పెట్టి అక్కడ వేరే కాడ పెట్టిండు. ఎక్కడ అది రంగారెడ్డిలో పెట్టిండు, ఫ్యూచర్ సిటీ అని చెప్పి 100 ఎకరాలలో పెట్టిండు.
రంగా
మళ్ళీ సభ ఆ 100 ఎకరాలకు సంబంధించినటువంటి మీటింగ్ కూడా నేను చూపిస్తా, మన తానున్నది.
అంటే మన దగ్గర ప్లేస్ సరిపోదనా?
నిన్న నేను చాలా క్లియర్గా చూపించేటటువంటి కార్యక్రమం చేసిన. అంత గుడారాలు రెబికా, అది చూస్తే పర్సన్ అవుతావు.
అంటే మన దగ్గర ప్లేస్ సరిపోదనుకోవచ్చా?
మన దగ్గర జాగా సరిపోకనో లేకపోతే రేవంత్ అన్న కావాలని చేసిండో, ఇగో ఇగో గిది రేవంత్ అన్న చేసినటువంటి కథ. గివిటి కోసం, దీనికోసం రేవంత్ అన్న చేసినటువంటి కథ చూడు. ఇగో ఈ 100 కోట్ల రూపాయల ఖర్చు, ఇది ఫ్యూచర్ సిటీ అట. ఇవి గట్టిగా గాలి వస్తే ఊసిపోవా ఇవన్నీ?
అంటే ఇదేనా రోడ్లు?
ఇవే రోడ్డు ఇన్స్టెంట్గా వేసినటువంటి రోడ్లు ఇవన్నీ ఇన్స్టెంట్గా వేసిర్రు. కేవలం ఈ ప్రోగ్రామ్ కేసిన వేసినటువంటి రోడ్లు అవి.
అచ్చా!
అదొక వెంచర్ లెక్క ఉన్నది, దానికి రోడ్లు వేసిర్రు. ఇంకా నయం ఇటు వేయలే రోడ్డు.
వర్షాలొచ్చి రోడ్ల మీద, వర్షాలొచ్చి జనాలు రోడ్ల మీద ఎంత ఇబ్బంది పడుతూ ఆపసోపాలు పడుతున్నారు రోజు ప్రతిరోజు, ఎంప్లాయీస్ కావచ్చు ఎవరైనా.
ఇగో చూడు ఇప్పుడు. అవును, ఇప్పుడు అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం చెప్తాడు ఒక వీడియోలో, హైదరాబాద్లో రోడ్లన్నీ డెవలప్ చేసినాం, ఒక్క యాక్సిడెంట్ కూడా అయితలేదు, మేము 30 నెలల్లో అద్భుతం చేసినాం అని చెప్తాడు. ఇక్కడ రోడ్లే నీకు చేతనైంది మీకు, మరి హైదరాబాద్లో రోడ్లు ఎందుకు చక్కగా వేస్తలేరు? ఫ్లైఓవర్లు ఎందుకు కంప్లీట్ కాలేదు? ఉప్పల్ ఫ్లైఓవర్ ఇప్పటిదాకా కంప్లీట్ కాలేదు.
మరి
సరే, ఇవన్నీ మనం డెప్త్గా మాట్లాడుకుందాం. అంతకంటే ముందు మీరు చేయాల్సింది ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేసి రిపోర్ట్లు కొడతా ఉన్నారు, రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అంతకంటే ముందు ఏం జరిగింది అనేది కూడా మీకు చెప్తా. ఇక నిన్న రేవంత్ అన్న ఆయన పెట్టినటువంటి మీటింగ్, రేవంత్ రెడ్డి మీటింగ్ ఎంతమంది జనాలు వచ్చారు అనేది కూడా నేను చూపిస్తా.
ఓకే.
ఇగో నిన్న రేవంత్ అన్న ఇచ్చినటువంటి యాడ్స్, రేవంత్ అని ఏం చెప్పిండు, అమెరికా నుండి 46 కంపెనీలు వచ్చినాయి అని చెప్పిండు కదా.
అవును.
మన జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి, అంటే మన హైదరాబాద్లో ఉన్నటువంటి 5 కంపెనీలతోటి ఒప్పందాలు కుదుర్చుకున్నాడు. 5 కంపెనీలతోటి. మరి ఆ 5 కంపెనీలు మన జూబ్లీ హిల్స్లో ఉన్నాయి. కొన్ని షెల్ కంపెనీలు కూడా ఉన్నాయి.
ఓకే.
షెల్ కంపెనీలు అంటే ఏంది?
అవన్నీ వచ్చాయా?
అసలు కంపెనీలు రాకనే కదా బాధంతా. ఇప్పుడు కొన్ని కంపెనీలకు పేర్లు ఉన్నాయి, కొన్ని కంపెనీలు కొత్తగా స్టార్ట్ చేసినటువంటి కంపెనీలు ఉన్నాయి, ఇంకొన్ని కంపెనీలు అసలు ఊరు పేరు లేనటువంటి కంపెనీలతోటి ఆయన ఒప్పందాలు కుదుర్చుకున్నాడు.
ఆహా! అవును.
మరి ఆ ఒప్పందాలు ఎంఓయూలు ఎట్లా కుదుర్చుకున్నాడు అనేది కూడా ఇప్పుడు క్వశ్చన్ మార్కే.
ఓకే.
ఇదే హైదరాబాద్లో 5 కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకున్నాడు. నీకు మెగా కృష్ణారెడ్డి తెలుసు కదా, ఈ కాంట్రాక్టర్ మేఘా కృష్ణారెడ్డి ఎవరైతున్నారో ఆయన కంపెనీలతో కూడా ఒప్పందాలు కుదుర్చు.
తెలుసు.
ఆయన హైదరాబాద్లోనే ఉంటాడు కదా, ఆయన ఏమైనా విదేశాలు ఉంటాడా, అమెరికాలో ఉంటాడా, లేకపోతే డల్లాస్లో ఉంటాడా, ఏడుంటాడు?
అవును.
హైదరాబాద్ రేవంత్ రెడ్డి ఇంటి పక్కన ఉన్నతోటి ఎంఓయూలు కుదుర్చుకున్నాడు. తర్వాత 154 మంది వస్తుర్రు అని చెప్పిండు కదా. ఇదే రేవంత్ అన్న మోదీని కలిసిండు. మోదీని కలిసి సార్ మీరు గ్లోబల్ సమ్మిట్ ప్రోగ్రామ్కి రావాలని చెప్పిండు.
వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాహుల్ గాంధీని, సోనియా గాంధీని, ప్రియాంక గాంధీని కూడా కలిసిండు. కలిసి మీరు రావాలి మేడం, మీరు వస్తే బాగుంటుంది, హైదరాబాద్ ఇట్లా డెవలప్మెంట్ చేయబోతున్నాం, అద్దం లెక్క తీర్చిదిద్దబోతున్నాం, మొత్తం అద్భుతంగా ఉంటుంది, మీరు రావాలని చెప్పిండు. రాహుల్ గాంధీ రాకపాయే, సోనియా గాంధీ రాలే, ప్రియాంక గాంధీ రాలే, కాంగ్రెస్ పార్టీ లీడర్లు రాలే, మోదీ సార్ రాలే, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కేంద్ర మంత్రులు చాలా మంది రాలే, వాళ్ళే రాలే.
సోనియా రాకపో ప్రియాంక కనీసం వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా రాలే.
మరి నీ గ్లోబల్ సమ్మిట్ గిన్ని అర్థమవుతుంది. పోనీ ఈ గ్లోబల్ సమ్మిట్ ద్వారా జనాలకు ఏమైనా ఉపయోగపడ్డదా అంటే ఇగో గిట్లు ఉపయోగపడ్డాయి.
ఉపయోగం ఉందా? 100 కోట్లు ఖర్చు.
గిట్లా దా హిందూ పత్రిక మీకు తెలుసు కదా, నేషనల్ పేపర్. ఈ నేషనల్ పేపర్కి యాడ్స్ ఇచ్చిండు రెబికా, 18 యాడ్స్ ఇవి.
18.
ఒక్కొక్క పేపర్కి సుమారు 50 నుండి కోటి రూపాయల యాడ్ ఉంటుంది నాకు తెలిసి. ఫ్రంట్ పేజ్ కదా, పెద్ద పేపర్లు కదా.
వా.
Not only the Hindu, చాలా పత్రికలకు ఇచ్చిండు యాడ్స్. ఏది మేము గిన్ని కంపెనీలు తీసుకొచ్చినాం, పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినాయని చెప్పి యాడ్స్. ఎన్ని 18 ఏడేడు ఇచ్చిండు చూడు. కోయంబత్తూర్ అట, విజయవాడ, విశాఖపట్నం, ముంబాయి, తర్వాత తిరువనంతపురం, తిరుచిరపల్లి అట, తర్వాత పాట్నా, మంగళూరు, మదురై, కొచ్చి, కోల్కతా, ఇదేంది కోజికోడ, లక్నో, హైదరాబాదు, తర్వాత ఈ కోయంబత్తూర్, బెంగళూరు, చెన్నై, ఢిల్లీ.
తిరువనంతపురం టు బెంగళూరు, చెన్నై, ఢిల్లీ నగరాలలో.
ఇప్పుడు తెలంగాణలో యాడ్స్ ఇస్తే సరిపోక దేశవ్యాప్తంగా యాడ్స్ ఇచ్చిండు అన్న. అంటే ఇప్పుడు మేము అద్భుతం చేసినాం, ఇన్ని కంపెనీలు మా తానికి వచ్చినాయని చెప్పి రేవంత్ అన్న చెప్పుకోవడానికి చేసినటువంటి కథ. దాదాపు కొన్ని కోట్ల రూపాయల ఖర్చు యాడ్స్ కోసం. రేవంత్ అన్న మన హైదరాబాద్ ఏం డెవలప్ చేసిండో పక్కన పెట్టుర్రి, రేవంత్ అన్న ఎన్ని కంపెనీలతోటి ఆయన ఒప్పందాలు కుదిరించుకున్నాడో పక్కన పెడితే ఆయన చేసినటువంటి కథ ఇది. నేను మళ్ళీ చెప్తున్నా, నిజంగానే నువ్వు పెద్ద పెద్ద కంపెనీలతోటి ఎంఓయూలు కుదిరించుకుంటే, ఒప్పందాలు కుదిరించుకుంటే మనం యాక్సెప్ట్ చేస్తాం.
అంతే. అవును.
అరే రేవంత్ అన్న అద్భుతమైనటువంటి పని చేసిండు, మన హైదరాబాద్ డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పి మనం అనుకుంటాం. ఆయన చేసిన కథ ఏందన్నా, మన జూబ్లీ హిల్స్ ఉన్నటువంటి 5 కంపెనీలతోటి ఒప్పందాలు కుదిరించుకున్నాడు.
ఉంచుకున్నాడు. అవును.
తర్వాత మన తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని కంపెనీలు పేర్లే లేవు, కొన్ని కొత్త కంపెనీలు మొన్న మొన్న పుట్టుకొచ్చిన కంపెనీలతోటి ఒప్పందాలు కుదిరించుకున్నాడు. మనం ఏం చెప్తున్నామంటే ఇదే రేవంత్ అన్న దావోస్ పోయిండు గతంలో, దావోస్ పోయిండు, దావోస్లో సలికోట వేసుకొని పెద్ద పెద్ద ఛానళ్ళతోటి, ఇండియా టుడే ఆ ఛానల్ ఈ ఛానల్ తోటి మైక్ పెడితే మాట్లాడిండు అన్న.
అవును. అవును.
ఏమని మాట్లాడతాడు? అద్భుతం చేసినాం, ఇక్కడ నుండి హైదరాబాద్కి కంపెనీలు రాబోతున్నాయి, ఆ కంపెనీలన్నీ పెట్టబోతున్నామని చెప్పి రేవంత్ అన్న డైలాగులు వచ్చిండు. మనమేమనుకున్నాం, హైదరాబాద్లో నిజంగానే కంపెనీలు వస్తాయి, మనకు ఉద్యోగాలు వస్తాయి, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది, హైదరాబాద్కు పెట్టుబడులు వస్తాయి, 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడులు అన్నాడు అప్పుడు కూడా.
దొరుకుతాయి. అవును. అవును.
అమ్మ నిజమే కావచ్చు అని అనుకున్నాం. సీన్ కట్ చేస్తే రేవంత్ అన్న దావోస్ పోయి సంవత్సరం అవుతుంది, ఒక్క కంపెనీ అని హైదరాబాద్కి వచ్చిందా?
ఒక్కసారి కాదు, నువ్వు నోటీస్ చేయాల్సిన అక్కడ 2 సార్లు వెళ్ళారు.
2 సార్లు పోయిండు దావోస్కి. అవును, 2 సార్లు దావోస్ పోయిండు, నేను మర్చిపోయినా కానీ 2 సార్లు పోతే 1,00,000 కోట్లు అన్నాడు.
అవును.
మరి ఏడబోయినాయి అన్న 1,00,000 కోట్లు? ఏడబోయినాయి అసలు? ఏడున్నాయి 1,00,000 కోట్లు? ఇప్పుడు ఇవి అన్ని క్వశ్చన్ చేసినందుకు మన పైన ఏడేనో కేసు పెడుతున్నారు మళ్ళీ.
అంతే.
ఇవన్నీ మాట్లాడితే తిరుపతి ఆడ మాట్లాడుతున్నాడు గాడ.
నిజాలు మాట్లాడొద్దు.
మొన్న రేవంత్ రెడ్డి హిందువులని కించపరిచేటట్టు మాట్లాడిండు, నా మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి నేను జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ పోయినా.
అవును.
పోతే పోలీస్ స్టేషన్లో కేసు తీసుకుంటలేరు. నేను రాసుకొని పోతే కేసు పెట్టండి ముఖ్యమంత్రి గారి పైన.
హ్మ్.
ముఖ్యమంత్రి గారు ఇట్లా పెళ్లిగానోళ్ళకో దేవుడు ఉంటాడు, పెళ్ళైన వాళ్ళకో దేవుడు ఉంటాడు, ఇద్దరు రెండు పెళ్ళిళ్ళు చేసుకునేటోళ్ళకి ఇంకో దేవుడు ఉంటాడు, కొంతమంది ఈ మాలేస్తే ఆ మాలేయరు, మా పార్టీ కూడా అంతే అని పార్టీతో దేవుళ్ళని పోలుస్తా ఉన్నాడు.
హ్మ్.
ఈయన కథ ఏందో చూడుర్రి, మా మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయి ఇట్లా మాట్లాడితే, హిందువులను వేరు చేసి మాట్లాడుతూ ఉన్నాడు, దేవుళ్ళని వేరు చేసి మాట్లాడుతున్నాడు, ఇది పద్ధతి కాదు అని చెప్పి నేను పోయి కంప్లైంట్ చేయడానికి పోతే ఈ సీన్ ఆఫ్ అఫెన్స్ ఎక్కడ జరిగిందో మీరు అక్కడ కంప్లైంట్ చేయండి అని అన్నాడు.
హ్మ్. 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 ఓహ్!
నేను జూబ్లీ హిల్స్ ఆఫీస్లో మాట్లాడితే, లేకపోతే ఇదే బోడుప్పల్ నా ఇంట్లో మాట్లాడితే నా మీద కేసులు వేరే వేరే కాడ ఎందుకు పెడుతున్నారు, వేరే వేరే జిల్లాలు ఎందుకు పెడుతున్నారు, జూబ్లీ హిల్స్లో పెట్టాలి కదా నా మీద కేసు.
హ్మ్. అవును.
నేను ఏడైతే మాట్లాడుతున్నానో సీన్ ఆఫ్ అఫెన్స్ అక్కడనే కదా, ఆ పోలీస్ స్టేషన్ నా మీద కేసు పెట్టాలి కదా. పోనీ చెప్పిన సార్ ఒక 0 ఎఫ్ఐఆర్ కట్టుర్రి, కట్టి ఇదే ఎఫ్ఐఆర్ని వేరే పోలీస్ స్టేషన్ ఏడ జరిగిందో ఆడ పంపిరంటే మాకు తెలియదండి, మీరు అక్కడనే పెట్టుర్రి అని చెప్తున్నారు.
హ్మ్. ట్రాన్స్‌ఫర్ చేయడం. హ్మ్.
ఇదేందో గమ్మత్ నాకు అర్థం కాలే. అంటే ముఖ్యమంత్రి పైన మనం కేసు పెట్టొద్దు అన్నట్టు, ఆయన తప్పు చేసినా ఒప్పే, కరెక్టే, ఆయన ఏం చేసినా కరెక్టే.
అంతే. ఏం మాట్లాడినా సరే అది తప్పు అయితే మనము ప్రశ్నించకూడదు.
ఇప్పుడు ఇవి కూడా మనం చెప్పోదు, చెప్తే ఇప్పుడు మనం ఇబ్బంది అవుతుంది కదా.
హ్మ్.
ఇవన్నీ మన సొమ్ము, మన తెలంగాణ ప్రజల ఆస్తి, మన రక్తం, మన చెమట, మన సొమ్ముతోటి యాడ్స్ ఇప్పించుకొని ఏం చేసినట్టు?
అంతే.
ఈ గ్లోబల్ సమ్మిట్ పెట్టి ఏం చేసిండు, ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి పైసలు, ఏం కథ? ఇగో గ్లోబల్ సమ్మిట్ ప్రోగ్రాంలో జరిగినటువంటి కథ.
హ్మ్. ఇది.
ఎంతమంది జనాలు నువ్వు చూడు, మొత్తం కలకలలు ఆడతలేదు, కుర్చీలు, తెల్ల కుర్చీలు. ఇది ఏమనుకుంటారు మీరు? గ్లోబల్ సమ్మిట్ నిన్న రేవంత్ అన్న పెట్టినటువంటి మీటింగ్, 100 కోట్ల రూపాయల మీటింగ్.
మేబీ ఇది అందరూ అయిపోయినాక తీసారనుకున్నారేమో, స్టార్ట్ నడుస్తుండగానే.
మీటింగ్ నడుస్తుంటేనే తీసారు. అయిపోయినాకన్నా జనాలు ఉండాలి కదా రవిక, అయిపోయినాకన్నా ఉండాలి కదా.
ఉండాలి.
ఇక వాళ్ళ సమ్మిట్, వాళ్ళ కథ, వాళ్ళ వ్యవహారం. ఇప్పుడు అయిపోతే వాటర్ బాటిల్ ఎందుకు ఉంటాయి చెప్పు?
హ్మ్.
టేబుల్ల మీద వాటర్ బాటిల్స్ ఎందుకు ఉంటాయి? నిజంగా గ్లోబల్ సమ్మిట్ అయిపోతే, ఆ మీటింగ్ అయిపోతే వాటర్ బాటిల్స్ ఎందుకు ఉంటాయి?
హ్మ్.
వాళ్ళందరూ ఎందుకుంటారు? అక్కడ పాటలు పాడుతూ ఉన్నారు, ఇక లైట్స్ అన్న ఆన్ చేసి ఉన్నాయి, వాళ్ళందరూ ఎందుకుంటారు?
అక్కడ అంటే స్క్రీన్ మీద, అక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు.
ఇగో ఈడ పాటలు పాడుతూ ఉన్నారు.
అవునవును. హ్మ్.
ఇంకే చెప్తారు, అప్పటికే ప్రోగ్రామ్ స్టార్ట్ కాలేదని కూడా చెప్తారు.
అంతే.
ముఖ్యమంత్రి పోయినాకనే ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది కదా. ఇదంతా కథ. ముఖ్యమంత్రి కూర్చున్నాడు, ముంగట మంత్రులు ఉంటారు, వాళ్ళందరూ ఉంటారు, మొత్తం ఖాళీ కుర్చీలే.
హ్మ్.
5,000 మందిని ఇన్వైట్ చేసినా అని చెప్పిండు.
హ్మ్.
నిజంగా 5,000 మంది వచ్చిరా ఏం కదా అని చెప్పి వెరిఫై చేస్తే ఇది
కనీసం 1000 మంది కూడా, 500 మంది కూడా లేరిక్కడ.
అట్టర్ ఫ్లాప్ నిన్న గ్లోబల్ సమ్మిట్. మేము అనుకున్నాం కదా గ్లోబల్ సమ్మిట్ సక్సెస్ కావాలి, రేవంత్ అన్న మా సొమ్ముతో పెడుతున్నాడు, మా పైసలతో పెడుతున్నాడు, తెలంగాణ ప్రజల ఆస్తితో పెడుతున్నాడు,
100 కోట్లు. అవును. కనీసం ఎవరికో ఒకరికైనా సరే ఉపాధి కలుగుతుంది, ఉపయోగపడుతుంది అనుకున్నాం గానీ, ఇంత అట్టర్ ఫ్లాప్ అవుతుందని అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
ఉపయోగపడాలి. ఎస్, గింత ఘోరమా, గింత అధ్వానం, గింత ఘోరమా మీటింగు, గింత ఘోరమైన మీటింగా? ఈ మీటింగ్కి విద్యార్థులను తీసుకుపోయారట, ఖాళీగా ఉన్నాయి కుర్చీలు అని చెప్పి. ఈ మీటింగ్కి కొన్ని కంపెనీలు ఉంటాయి కదా, ప్రైవేట్ కంపెనీలు, వాళ్ళ ప్రైవేట్ కంపెనీలో పనిచేసే వాళ్ళని కూడా తీసుకుపోయారు అనేది కొంత వినబడుతున్న చర్చ. అంటే మనకు పూర్తి స్థాయి సమాచారం లేదు కానీ కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం సోషల్ మీడియాలో కూడా రకరకాలుగా మాట్లాడుతున్నారు.
ఓకే.
వేరేటోళ్ళని తీసుకుపోయారట మీటింగ్కి. ఇప్పుడు రేవంత్ అన్నకు సంబంధించిన మత్కల్లో ఒక సభ జరిగింది, హుస్నాబాద్లో ఒకటి జరిగింది, కొత్తగూడెంలో ఒకటి జరిగింది, తర్వాత నర్సంపేటలో ఒకటి జరిగింది. ఇట్లా కొన్ని సభలు జరిగింది, మిర్యాలగూడెంలో లేకపోతే ఇంకొక ఒక సభ జరిగింది. ఆ సభలో చదువుకునే పిల్లలను తీసుకుపోయారు. ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని తీసుకుపోయి వెనకాల కూర్చోబెట్టారు. రోస్ ఉంటాయి, రో నెంబర్ 1 2 3 ఇట్లా రోస్ ఉంటాయి.
అవును.
ఒక్క రోలో 100 మంది కూర్చోవాలి. ప్రైవేట్ కాలేజీలోకి వెళ్ళి పిల్లలను పట్టుకొస్తారు, గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి పిల్లలను పట్టుకొచ్చి కూర్చోబెడతారు. సభ అంతా నిండుగా కనబడాలి, జనం మస్తు మంది వచ్చినా మనం అనుకోవాలన్నట్టు.
ఆహా!
అవన్నీ నేను సభ చూపించిన, జనాలకు చూపించిన. ఇక్కడ జరిగింది కూడా అదే. ఎంతమంది వచ్చిర్రు జనాలు, ఏం జరిగిందన్నా చెప్పాలి కదా.
అవును.
ఇప్పుడు నిజంగానే లంచ్ టైం అనుకుందాం, డిన్నర్ టైం అనుకుందాం. డిన్నర్ టైంలో ఇక్కడ పాటలు ఎందుకు పాడతారు? బంద్ అవుతుంది కదా ప్రోగ్రామ్.
యెస్.
డిన్నర్ వాళ్ళు తినరా, వాళ్ళు పాటలు పాడేటోళ్ళు తినరా? ఇవన్నీ కూడా ఉంటాయి, మీకు తెలుస్తలేదు కథ. ఏదో గ్లోబల్ సమ్మిట్, ఎన్నో కంపెనీలు, ఎవ్వరు రాలే చక్కగా, ఎవ్వరు రాలే. అమెరికా నుండి 46 కంపెనీలు డొల్లా యాడికే వచ్చినాయి 46 కంపెనీలు.
ఒక్కళ్ళు కూడా రాలేదా?
నాకు తెలుసు 2-3 కంపెనీస్ ఏదో వచ్చినట్టున్నాయి. రేవంత్ అన్న పైన ఏమైనా ప్రేమ ఉంటే, లేకపోతే రేవంత్ అన్న గెలిచిన వాళ్ళు ఉంటే వాళ్ళు వీళ్ళు వచ్చినట్టు. తర్వాత ఫిలిం సిటీ సల్మాన్ ఖాన్కి ఏబోతున్నట్టు ఇప్పుడు మన హైదరాబాద్లో ఒక ఫిలిం సిటీ రాబోతుందట. తర్వాత హైదరాబాద్ రోడ్ల పేరు ట్రంప్ పేరు పెడుతున్నాడట. హైదరాబాద్ రోడ్డుకు ట్రంప్ పేరు.
రోడ్లకి.
అసలు ట్రంప్ అనేటోడు మన ఇండియా పైన కోపంతో ఉంటాడు.
అవును.
ట్రంప్కు మన ఇండియాకు పడుతుందా?
అసలు మన వాళ్ళనే అక్కడ ఉండొద్దు అనే ఒక
ఉండొద్దని చెప్పిండు. వీసాలు పాస్పోర్ట్ అని క్యాన్సిల్ చేస్తున్నారు, ఇండియాకి రిటర్న్ పంపిస్తారు.
క్యాన్సిల్ అవును.
ఆ ట్రంప్ ఆయన పేరట ఇప్పుడు ఈడ పెడతారట. ఈడ మన హైదరాబాద్లో ఉన్న రోడ్ల పేర్లు. తర్వాత దీంట్లో అంబానీకట ఏదో పార్క్ ఇస్తారట, వంతారా పార్క్, జూ పార్క్ అంబానీకి డెవలప్మెంట్కి.
ఎన్ తెలంగాణ కోసం ఎంతమంది అమరవీరులున్నారు. వీరిలో ఎంతమంది?
చాలామంది ఉర్రు తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి పోరాట యోధులను వాళ్ళ పేర్లు పెట్టాలి.
హ్మ్.
వాళ్ళ పేర్లు పక్కన పెట్టి అందెశ్రీ పేరు పెట్టు, అందెశ్రీ సార్ పేరు పెట్టు, జయ జయ హే తెలంగాణ అనేటటువంటి పాట ఆయన రాసిండు, ఆయన పేరు పెట్టు, గదర్ పేరు పెట్టు, వీళ్ళ పేరు పెట్టవా?
ఆ! హ్మ్.
సోనియా గాంధీ పుట్టినరోజు నాడు తెలంగాణ తల్లి విగ్రహం ఓపెనింగ్ చేసిండు సోనియా గాంధీ పుట్టినరోజు నాడు.
హ్మ్. అదే సోనియా గాంధీ మరి అంత పెద్ద పార్టీ గనక చేసుకున్నట్లయితే మరి ఇక్కడికి మీటింగ్‌లోకి ఎందుకు హాజరవ్వలేదు?
ఇప్పుడు చాలా పెద్ద ప్రోగ్రాం అన్నప్పుడు సోనియా గాంధీ రావాలి కదా.
కనీసం రాహుల్ గాంధీ గారైనా సరే హాజరవ్వాలి.
పోనీ ట్విట్టర్లో ఏమైనా ట్వీట్ పెట్టిరా Revanth Reddy very good very nice అని?
హ్మ్. Very good.
ఏం లేదా ఆడ పోయి కలిసి బొకే ఇచ్చి మాట్లాడి ఏం లేదు.
Yes. ఏమీ లేదు. కనీసం ఒక అప్రిషియేషన్ కూడా లేదు.
ఇంకేం చెప్తాం? సరే రాహుల్ గాంధీ బాగా బిజీ కదా, సోనియా గాంధీ బిజీ కదా, సరే అధిష్టానం అంటే బిజీ ఓకే. మరి మల్లికార్జున ఖర్గే రాలే, కేసీ వేణుగోపాల్ రాలే.
హ్మ్.
నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నాడు మంత్రి, ఆయన సినిమాటోగ్రఫీ మంత్రి, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ సంబంధించిన మినిస్టరు.
హ్మ్. అవును.
నేను IT మంత్రి అంటున్నాడు ఆయన. నేను IT minister, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను పిలిచిన మరి వచ్చిర్రా?
హ్మ్.
Pawan kalyan సార్ ఎందుకు రాలే, Chandrababu నాయుడు సార్ ఎందుకు రాలే?
హ్మ్.
Chandrababu తో గంటసేపు మాట్లాడినా అంటున్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మరి వచ్చిండా Chandrababu సారు? నాకు తెలిసి ఇవాళ ఏమన్నా వస్తారేమో, మరి ఇవాళ 9వ తారీఖు ఇవాళ కూడా మీటింగ్ ఉన్నది, ఇవాళ కూడా ఏమన్నా వస్తారేమో.
ఓకే.
కానీ నిన్నటి ప్రోగ్రామ్ ఫ్లాప్, మామూలు ఫ్లాప్ కాదు.
క్లబ్.
జనాలు ఏం కనవల్లే పెద్దగా అక్కడ. చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్. మన పైసలతోటి పెట్టినటువంటి ప్రోగ్రామ్. అసలు మనము ఎక్స్పెక్ట్ చేసినాం గ్లోబల్ సమ్మిట్ అంటే మనం అనుకుంటాం కదా, అబ్బా రేవంత్ అన్న ఎన్ని మల్టీనేషనల్ కంపెనీలతో వస్తాయో, ఎంతమందితోటి ఎంఓఏలు కుదిరించుకుంటాడో, ఒప్పందాలు కుదిరించుకుంటాడో, ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయో, 1,00,000 కోట్లు అంటున్నాడు పెట్టుబడులు.
మరి ఎన్ని కంపెనీస్ వస్తాయి, ఎంతమంది విద్యార్థులకి, అవును, ఎన్ని కంపెనీస్ ఉద్యోగాలు వస్తాయి.
మనం ఏమనుకున్నాం, 100 కోట్లు ఖర్చు పెడితే ఖర్చు పెట్టని 1,00,000 కోట్ల పెట్టుబడులు అంటున్నాడు కదా, మన తెలంగాణ డెవలప్ అవుతుంది, మన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ అవుతుంది కదా అని మనం అనుకున్నాం.
ఎస్ ఎస్.
ఇక ఫ్యూచర్ సిటీ పేరుతోటి రకరకాల కథ. నిన్న ఏం జరిగింది అనేది రెబెకా ఒకసారి మీకు చూస్తుంది, చెప్తుంది నిన్న ఏం జరిగింది ఏం కథ అనేది. ఒకసారి మీరు ఈ అంశాన్ని చూడాలి, చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. తెలుగు స్క్రైబ్ అని చెప్పి వాళ్ళు ఒక కీలకమైనటువంటి అంశం రాసుకుని వచ్చారు. Global summit utter flop, Modi, Rahul Gandhi, 18 రాష్ట్రాల సీఎంలు, 150 మంది వ్యాపారవేత్తలు వస్తున్నారని ప్రచారం. నిజమే, మోదీ వస్తున్నాడు, రాహుల్ గాంధీ వస్తున్నాడు, సోనియా గాంధీ వస్తున్నది, 150 మంది వ్యాపారవేత్తలు వస్తున్నారు, 18 రాష్ట్రాల ముఖ్యమంత్రులు వస్తున్నారని చెప్పి రకరకాలుగా చెప్పేటటువంటి కార్యక్రమం చేశారు. ఈ గ్లోబల్ సమ్మిట్ ప్రోగ్రామ్ కంటే ముందు 4-5 రోజులు మొత్తం ట్విట్టర్లో మామూలు పోస్టులు కాదు, అద్భుతం చేయబోతున్నాం, అద్భుతం చేయబోతున్నాం, భారీ భూకంపం బదలు కొట్టబోతున్నాం అని చెప్పి రకరకాల చర్చలు. సీన్ కట్ చేస్తే తీరా చూస్తే ప్రముఖులు రాహుల్, సోనియా గాంధీలు సైతం గైరాజురట, రాలేదు,
తీరా చూస్తే మోహన్ జాటేసిన ప్రముఖులు రాహుల్, సోనియా గాంధీలు సైతం గైరాజులు. అంటే అక్కడ వాళ్ళు కూడా రాలేదు.
వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇగో
ఎవ్వరు రాకపోవడంతో అధికారులు, పోలీసులు, విద్యార్థులతో సీట్లు నింపిన నిర్వాహకులు.
అంతే, ఎవరు రాలేదు. రాకపోవడంతో అధికారులు, పోలీసులు, విద్యార్థులతో సీట్లన్నీ నింపారు. ఆఖరికి చూస్తే సీట్లు కూడా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి. 5,000 మందిని ఏదో ఇన్వైట్ చేసారు, 5,000 మంది కూర్చోవచ్చట.
అవును.
కుర్చీలు మాత్రం 2,000 కుర్చీలో నాకు తెలిసి 1000 కుర్చీలు వేసినట్టుర్రు.
ఎస్.
2,000 మంది ఏడు నుండి ఏదో వెచ్చిర్రు వీళ్ళు, 2,000 మంది 5,000 మంది కెపాసిటీ ఉంటే 2,000 మంది రాబోతుర్రు బయట నుండే అని చెప్పారు.
మంది.
బయట దేశం నుండి 2,000 మంది వస్తారు, వాళ్ళందరితో డిస్కషన్ ఉంటాయని చెప్పారు.
ఎస్.
నిజంగానే వచ్చిర్రేమో అని చెప్పి మనం అందరం అనుకున్నాం. కానీ ఆఖరి చూస్తే కథం.
గతం.
రియల్ ఎస్టేట్ ప్రచార కార్యక్రమంగా సమ్మిట్ గానా భజనతో ఎంజాయ్ చేసిన మంత్రులట. ఇక రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి ప్రచార కార్యక్రమం అనుకుర్రు వాళ్ళు. ఏదో రియల్ ఎస్టేట్ జరుగుతుంది కదా, ఆడ నడుస్తుంది కదా, ఏమన్నా నీ కంపెనీ ఎట్లున్నది, మా కంపెనీ ఎట్లుంది, మా దగ్గర ఫ్లాట్లు కొనుర్రి, మా దగ్గర ఇగో ఈ భూమి ఉన్నది, ఈ భూమి కొనుర్రి అన్నట్టు రియల్ ఎస్టేట్ ప్రచార కార్యక్రమం లెక్కన కొనసాగిందట నిన్న.
ఎస్.
ఆడ చూస్తే ప్రోగ్రామ్ ఎంత పెద్ద ప్రోగ్రామ్ తెలుసా, మళ్ళీ 100 కోట్ల రూపాయల ప్రోగ్రామ్, అద్భుతంగా నిర్వహించేటటువంటి ప్రోగ్రామ్.
అది కానీ సాయంత్రానికి ఎలా తయారైందో తెలుసా? సాయంత్రానికి ఫ్యామిలీ పార్టీ లాగా కాంగ్రెస్ నేతలు మంత్రుల బంధుమిత్రులతో కిటకిటలాడు.
అవు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అందరూ వచ్చారు. అక్కడ వాటర్ బాటిల్ ఎంత ఎరికేనా, 79 రూపాయలు, 500 ml water bottle 79 రూపాయలట.
okay.
తర్వాత ఊరు పేరు లేని అనుమానాస్పద కంపెనీలతో భారీ పెట్టుబడులు వచ్చినట్లు హడావిడట.
అనుమానాస్పద కంపెనీలతో భారీ పెట్టుబడులు వచ్చినట్లు. అంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్టు.
ఉన్నటువంటి కంపెనీలు.
మనం ఇందాక మాట్లాడుకున్నట్టు.
అవు కంపెనీలు ఉన్నాయా లేవా ఏం కాదా అనేది తెలియదు. ఆ కంపెనీలతో ఎంఓయూలు కుదుర్చుకున్నారు. ఏదో కంపెనీలతో అయితే ఎంఓయూలు కుదుర్చుకున్నాం, ఇన్ని లక్షల కోట్లు వచ్చినాయని చెప్పడానికి అంతే.
ఎస్, అదే ఇక్కడ మనం చెప్పింది ఎంఓయూలు చేసుకున్న కంపెనీలు
తర్వాత ఆ ఎంఓయూ చేసుకున్న కంపెనీలతో సగం బోగస్, మిగతా కొత్తగా నిన్న మొన్న పెట్టినవే.
పెట్టినవి.
సగం బోగస్ కంపెనీలు, నిన్న మొన్న పెట్టినటువంటి కంపెనీలు ఉన్నాయట. ఫ్యూచర్ సిటీలో భారీగా పెట్టుబడులు పెట్టడానికి పెద్దగా ఆసక్తి చూపించని దిగ్గజ కంపెనీలు.
భారీగా పెట్టుబడులు పెట్టడానికి.
ఆ ఫ్యూచర్ సిటీలో పెట్టుబడులు పెట్టడానికి పెద్ద పెద్ద కంపెనీలు ఏం ఆసక్తి చూపించలేదట. అది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇది అయిపోయింది కదా పెట్టుబడులు పెద్దగా.
ఎస్,
ఎస్, మరోవైపు ఫ్యూచర్ సిటీ భూ కేటాయింపు చట్ట విరుద్ధమని ఫార్మాసిటీ రైతులు ప్రెస్ మీట్ పెట్టారు.
భూ కేటాయింపులు.
మేము ఇయ్యమని చెప్తున్నారు, ఇది కరెక్ట్ కాదు, మేము ఇయ్యము, చట్ట ప్రకారం నేరము.
ఎస్, బహుశా వాళ్ళకి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట అర్థం కాకుండా పోవచ్చు.
ఇక ఏం చెప్పాలి అన్నకి 100 కోట్ల రూపాయలు ఖర్చు, 100 కోట్లు, 100 కోట్లు పెట్టి అద్భుతం చేసినాము, మొత్తం ఆగం ఆగం.
ఎస్.
ఇక ఎన్ని చెప్పిర్రు అనుకోరు. ఇగో పాట్నా, కోల్కత్తా, ఈ కథ కంపెనీలు చూస్తే మనం అనుకున్నాం, అరే లండన్ నుండి ఒక కంపెనీ వస్తే బాగుంటుంది, దావోస్ నుండి ఒక కంపెనీ వస్తే బాగుంటుంది, లేకపోతే అమెరికా నుండి కంపెనీలు వస్తే బాగుంటాయి. ఆ మల్టీనేషనల్ కంపెనీలు మన హైదరాబాద్లో పెడితే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది.
ఎస్.
ఏదో అమెరికా నుండి ఒక కంపెనీ వచ్చిందని మనం అనుకుంటాం. తర్వాత ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి IT ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకొని చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు ఉద్యోగాల కోసం.
అవును,
పెద్ద పెద్ద చదువులు చదివినటువంటి వాళ్ళు ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నారు.
పనులు లేక.
వాళ్ళకు ఉద్యోగాలు వస్తే బాగుంటాయి అనుకున్నాం. సీన్ కట్ చేస్తే కంపెనీలు లేవు, కథ లేదు, అన్ని కొత్త కంపెనీలట.
అసలు అక్కడ వచ్చిన జనాలు లేరు.
నీకు ఇంకో విషయం తెలుసా, రేవంత్ అన్న దావోస్ పోయినప్పుడు రేవంత్ అన్న వాళ్ళ తమ్ముడు అన్నను, ఆయనది ఒక కంపెనీ ఉంటుంది, కొత్త కంపెనీ. ఆ కంపెనీతో ఎంఓయూ కుదుర్చుకున్నాడు. ఆ కంపెనీ ఏమైనా పెట్టిందా అంటే మరి లేదు.
అవును.
మెగా కృష్ణారెడ్డితో ఒక కంపెనీ కుదుర్చుకున్నాడు. ఎక్కడ నుండి? మెగా కృష్ణారెడ్డిని తెలంగాణ నుండి దావోస్ తీసుకుపోయి దావోస్లో మెగా కృష్ణారెడ్డి కంపెనీతోటి ఎంఓయూలు కుదుర్చుకున్నాడు. మరి మెగా కృష్ణారెడ్డి ఏమైనా కొత్త కంపెనీ పెట్టిందంటే కాదు.
కాదు.
నేను రేవంత్ అన్న ఒక కారు ఓపెనింగ్ చేసిండు. ఓపెనింగ్ చేసి ఆ కారులో కూర్చున్నాడు, కూర్చొని డ్రైవింగ్ చేసిండు. ఆ కంపెనీ ఎవరిదంటే మెగా కృష్ణారెడ్డిదే. ఆయన ఏడు ఉంటాడు? హైదరాబాద్లో.
హైదరాబాద్.
ఏం చెప్పాలిగా మనం? అసలు నిజంగా పెద్ద పెద్ద కంపెనీలు వస్తాయేమో అని అనుకున్నాం, రావాలని అంటున్నాం. ఇప్పటికీ 100 కోట్లు పెట్టి ఖర్చు పెట్టి నువ్వు ప్రోగ్రామ్ చేసినావు, 100 కోట్ల కంటే ఎక్కువనైనా కావచ్చు, 100 కోట్ల కంటే ఎక్కువనే మన సొమ్ము ఖర్చు పెట్టిండు. మరి నువ్వు ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చినావు, ఎన్ని కంపెనీలతోటి ఒప్పందాలు కుదిరించుకున్నావు, ఆ కంపెనీల పేర్లు ఏంది, అవి పెద్ద కంపెనీలా చిన్న కంపెనీలు కూడా చెప్పాలి.
అవును.
ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు అయితే మా వాళ్ళు సంతోషంగా ఉంటారు, మనం అందరం సంతోషంగా ఉంటారు, మన కంపెనీలు వచ్చినాయి అని చెప్పి.
వచ్చినాయి, ఉద్యోగాలు వస్తాయి.
ఎన్ని పెట్టుబడులు వచ్చినాయి, తెలంగాణ హైదరాబాద్కి ఎంత బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుంది, హైదరాబాద్కి 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడులు రాబోతున్నాయి, ఇవన్నీ చెప్పు. అసలు నువ్వు దావోస్ పోయి ఎన్ని కంపెనీలు తీసుకొచ్చావు, వైట్ పేపర్ రిలీజ్ చేయి ఫస్ట్, మేము అందరం చూస్తాం.
ఎస్.
ఇప్పుడు ఫస్ట్ రేవంత్ అన్న చేయాల్సింది ఏంటంటే రేమిక, దావోస్ పోయిండు, పోయి వచ్చిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు రెబెకా పైన ఎట్లా నమ్మకం ఉంటుంది? రెబెకా నాకు ఒక 10,000 ఇచ్చింది, ఆ 10,000 రూపాయలు రెబెకాకి నేను మళ్ళీ రిటర్న్ ఇచ్చింది అనుకో, మళ్ళీ నేను 10,000 అడుగుతూ ఇస్తావు కదా, అరే మొన్ననే ఇచ్చిండు, టైం చెప్పిండు, టైం చెప్తే ఇచ్చిండు, మళ్ళీ 10,000 ఇద్దాం టైంకే ఇచ్చేస్తాడు అనుకుంటాం కదా.
అవును. ఇస్తా డెఫినెట్. ఇచ్చేసిండు. అవును.
ఇప్పుడు రేవంత్ అన్న దావోస్ పోయిండు, దావోస్లో మన పైసలే కదా, గన్మెన్లు వాళ్ళు వీళ్ళు వీళ్ళందరూ పోయిర్రు, మన పైసలే కదా.
అవును.
మన పైసలతోటే ఆడ పోయి మైక్లో మాట్లాడు, చలికోట వేసుకుని తిరుగుడు, ఇవన్నీ మన పైసలే కదా. ఏమన్నా ఎత్తడేమో అనుకున్నాం, వచ్చిండు ముచ్చడి చెప్పిండు, కథం. ఇప్పుడు మళ్ళీ ఈడికి వచ్చిండు, 2 సార్లు పోయిండు.
ఒకసారి కాదు 2 సార్లు.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇక్కడ మీటింగ్ పెట్టిండు.
అవును.
మనం ఏమనుకుంటాం, ఏదన్నా పెద్ద కంపెనీలు పట్టుకొస్తే, ఏదైనా కంపెనీలు పెడితే, ఏ పాపం రేవంత్ అన్న మొన్ననే ఒక 10 కంపెనీలు పట్టుకొచ్చిండు, ఇప్పుడు 100 కోట్లు పెట్టి సభ పెడుతున్నాడు, ఈ దీంట్లో ఒక 50-60 కంపెనీలు పట్టుకొస్తాడు, మొన్న తెచ్చిన కంపెనీల కంటే పెద్ద కంపెనీలు ఇవి, రేవంత్ అన్న బాగానే డెవలప్ చేస్తున్నా అనుకుంటాం.
పట్టుకొచ్చిండు.
పాత కంపెనీలే రాలే, నువ్వు కొత్త కొత్త కంపెనీలతో ఎంఓఏలు కుదిరించుకొని కొత్త కొత్తగా మీటింగ్ పెట్టి కొత్త కొత్తగా పేపర్లు యాడ్ ఇప్పించుకుంటే ఎవరు నమ్ముతారు?
రాలే. అవును.
మళ్ళీ నువ్వు చేసేటి అన్నీ ఏంది? గ్రాఫిక్స్, గిట్లా జరగబోతుంది, గిట్లా కాబోతుంది, నువ్వు గ్రాఫిక్లే నమ్మాలనా ఇట్లా?
అయితే ఇంక సంతోషమే.
అయితే సంతోషమే, హైదరాబాద్ డెవలప్ అయితే మేమందరం సంతోషపడతాం, కానీ నువ్వు చేసింది నేను అంటున్నాం.
ఒకవేళ అదైతే సంతోషమే.
కాబట్టి దయచేసి ఈ వీడియో అందరికి షేర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఎస్.
రేవంత్ అన్న ఏం చేసిండు, గ్లోబల్ సమ్మిట్లో ఏం జరిగింది, ఆ సమ్మిట్ కథ ఏంది, ఏం కథ అనేది ఈ రేవంత్ అన్నకు సంబంధించిన వ్యవహారాన్ని జనాలే శాకిస్తున్నారు, జనాలే శాకిస్తున్నారు రేవంత్ అన్నకు.
ఎస్.
ఇన్ని పైసలు ఖర్చు పెట్టుడు ఏంది, మాకు ఏమొచ్చింది, ఈ ఈ మీటింగ్ వల్ల సభ వల్ల జనాలకు ఒరిగింది ఏంది, జనాలకు జరిగినటువంటి లాభం ఏంది? 100 కోట్ల రూపాయల ఖర్చు, వందల కోట్లు లక్షల కోట్లు అప్పు చేసిరు తెలంగాణ కాంగ్రెస్ వచ్చిన తర్వాత అధికారంలోకి.
ఖర్చు. అవును.
మరి లక్షల కోట్లు ఏం చేసినావు అంటున్నా. మహిళలకు 2500 ఇచ్చింది లేదు, చీరలు సకా వంచింది లేదు, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇచ్చింది లేదు, స్కూటీలు ఇచ్చింది లేదు, నువ్వు ఏం చేసింది లేదు. తర్వాత నిరుద్యోగులు 4000 రూపాయల నిరుద్యోగ భృతి ఇచ్చింది లేదు, 4000 రూపాయల పెన్షన్ ఇచ్చింది లేదు, ఏమి లేదు సకా. కానీ ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్ 1,00,000 కోట్లు తీసుకొస్తాం, 2 లక్షల కోట్లు తీసుకొస్తాం ఇవన్నా.
పాట పాడినారా? ఇది చెప్పు.
తర్వాత రాహుల్ సిప్లిగంజ్ ఆయనే పాట పాడిండని, తర్వాత మనోడు అని చెప్పి మన తెలంగాణ బిడ్డ అని చెప్పి కోటి రూపాయలు ఇచ్చినట్టున్నాడు రేవంత్ అన్న వచ్చినాక.
పాట పాడినందుకు.
నేను ఆ కోటి రూపాయలతోటి నేను పెళ్లి చేసుకున్నా అని చెప్పి రాహుల్ సిప్లిగంజ్ చెప్పినటువంటి మాట.
పెళ్లి చేసుకున్నా. రేవంత్ అన్న నాకిచ్చిన కోటి రూపాయలతో ఘనంగా పెళ్లి చేసుకున్నాను.
అవును, రాహుల్ సిప్లిగంజ్ చెప్తున్నాడు. అయితే ఇప్పుడు మనం ఏమన్నానంటే రాహుల్ సిప్లిగంజ్ పెళ్లికి కోటి రూపాయల కళ్యాణ లక్ష్మి ఇచ్చింది రేవంత్ అన్న అని చెప్పాలి.
కోటి రూపాయలు కళ్యాణ లక్ష్మి.
ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పోస్ట్, ఆయన మాట్లాడిన మాటలకు గిట్లుంది మన తన కథ.
ఎస్.
దయచేసి ఈ వీడియో అందరికి షేర్ చేయండి.
షేర్ చేయండి.
ఎన్ని లక్షల కోట్లు, ఎన్ని వేల కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి ఏం చేస్తా ఉన్నాడు, ఈ పైసలన్నీ ఏడికి పోతా ఉన్నాయి, ఏం జరుగుతూ ఉందనేది తెలంగాణ సమాజానికి అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంది.
అవును.
చూద్దాం ఏం జరగబోతుందో. అందరికీ నమస్తే, thank you so much.
అలాగే.
జై తెలంగాణ.